దాని స్థానంలో vb g ram g అనే కొత్త పథకాన్ని పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలకు ఇది నష్టం. దీని మీద వివరాలన్నీ రాఘవులు గారు చెప్పారు. రేపు జనవరి 30వ తేదీ మహాత్మా గాంధీ వర్ధంతి. ఆయన దేశం కోసం ప్రాణాలు వదిలాడు. ఆయన పేరుని ఇప్పుడు హత్య చేశారు. అంతకుముందు ఆయన హత్య చేశారు మతోన్మాదులు. ఆ మతోన్మాదుల చేతుల్లోనే మహాత్మా గాంధీ చనిపోయాడు. ఇప్పుడు ఆయన పేరును కూడా హత్య చేశారు. ఆ పథకాన్ని కూడా హత్య చేశారు. అందుకని ఆ రోజు మా ఉద్యమం ప్రారంభమవుతుంది. మహాత్మా గాంధీ సాక్షిగా మొత్తం ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకోవటానికి గ్రామ గ్రామాన ప్రజలు శపథం తీసుకుంటారు. ఆ రోజు నుంచి 3 రోజుల పాటు ఇల్లు తిరిగి సంతకాలు సేకరించి 2వ తేదీ గ్రామ సచివాలయాల దగ్గర మహాజర్లు సమర్పిస్తారు ప్రజలందరూ కూడా వెళ్ళి. ఆ తర్వాత 5వ తేదీ అన్ని మండల కార్యాలయాల దగ్గర ధర్నా జరుగుతుంది. ఈ మొత్తం ఈ వారం రోజుల కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మేము ఉపాధి హామీ కార్మికులకి, ప్రజలకి, అందరికీ, అన్ని సంఘాలకి వాటికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకవేళ ప్రభుత్వం స్పందించకుండా దాన్ని అలాగే మొండిగా కొనసాగించాలనుకుంటే మార్చిలో అవసరమైతే చలో లోక్ భవన్ కార్యక్రమాన్ని కూడా మేము సిద్ధపడతాం. ఆ రకంగా దీన్ని ఒక పెద్ద ఉద్యమంగా మేము దేశవ్యాప్తంగా రాష్ట్రంలో కూడా ముందుకు తీసుకుపోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఇప్పుడు దావోస్లో చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి ప్రకటనలు చేస్తున్నారు. ఇప్పుడు కలిసిన వాళ్ళందరూ మన ఆంధ్ర వాళ్ళే. రేవంత్ రెడ్డిని కలవటానికి దావోస్ పోవాల్సిన అవసరం లేదు. మిట్టలకి 15వ తేదీ తర్వాత శంకుస్థాపన చేస్తామని ప్రకటించడానికి దావోస్ అవసరం లేదు. ఇప్పుడు మేమే ప్రథమ స్థానంలో ఉన్నాం ఎంఓయూలు అంటున్నారు. విశాఖలో కొన్ని ఎంఓయూలు అని ఇప్పటి వరకు 2014 తర్వాత రాష్ట్ర విభజన తర్వాత దావోస్లో కానీ లేకపోతే పార్ట్నర్షిప్ సమ్మిట్లో కానీ జరిగినటువంటి ఎంఓయూస్లో ఎన్ని రియలైజ్ అయినాయి, ఎన్ని పరిశ్రమలు పెట్టారు, ఎంతమందికి ఉపాధి కల్పించారో బహిరంగ ప్రకటించమనండి. ఎంఓయూలు లెక్క చెప్పడం కాదు. ఎంఓయూ లెక్కలో కూడా మహారాష్ట్ర ప్రథమ స్థానంలో ఉంది, మనం కాదు. తర్వాత గుజరాత్ ఉంది. ఆ తర్వాత ఇంతకుముందు పారిశ్రామిక అభివృద్ధిలో ఉమ్మడి రాష్ట్రం 5వ స్థానంలో ఉన్నాం, ఈరోజు 8వ స్థానంలోకి వెళ్ళాం. ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నాం? కాబట్టి ఏదో అంతా జబ్బలు చరుచుకొని మేము ఏదో గొప్పగా సాధించామని చెప్పడం కాదు. ఈ 10 సంవత్సరాల్లో దావోస్ యాత్రలు చేసిన ఛార్జీలు కూడా మనకి ఎంఓఎస్ల ద్వారా గిట్టుబాటు అవటం లేదు. ఛార్జీలు కూడా గిట్టుబాటు కానంత ఈ దివాళా కోరుగా ఈ ఎంఓఏలు ఉన్నాయి. ఎంఓఏలు పూర్తిగా ఆ పేరుతోటి భూములు తీసుకొని రియల్ ఎస్టేట్ చేయటం కోసమే ఈరోజు తాపత్రయపడుతున్నారు. ఇది ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఒక చట్టా వ్యాపారం, అక్రమ వ్యాపారం. ఈ రకమైనటువంటి ఎంఓఏలతోటి రాష్ట్రం అభివృద్ధి కాదు.
ఈరోజు మన రాష్ట్రం, మన దేశం నుంచి 1,00,000 కోట్లు పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయినాయి. కొత్తగా పెట్టుబడులు వీళ్ళు తెస్తారు. రోజు మనం అన్ని 1,00,000 కోట్లు నెల 2 నెలల్లో 1,00,000 కోట్లు వెనక్కి వెళ్ళిపోతే డాలర్ రేటు, మన రూపాయి రేటు పడిపోతుంది. ఎక్కువ రూపాయలు పెట్టాలి. ఇప్పుడు ఈ ఇన్ని సంక్షోభాల మధ్య పెట్టుబడిదారులు వస్తారు, పరిశ్రమలు పెడతారని యూత్ని భ్రమల్లో పెట్టడం తప్ప ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చినటువంటి సంవత్సరంలో ఎక్కడ ఈ సంవత్సరన్నర కాలంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఒక డిఎస్సి తప్ప. కాంక్రీట్గా చెప్పుకోవాలంటే డిఎస్సి, అది కూడా ఆదివాసులకు అసలు ఇవ్వలేదు, పాపం అన్యాయం చేశారు. కాబట్టి దీన్ని ఈ దావోసు ప్రగల్భాలు మాని రాష్ట్రాభివృద్ధికి జరగాలని అంటే ప్రజల యొక్క ఆదాయాలు పెంచడానికి ఇప్పుడు ఉపాధి హామీ పథకం పునరుద్ధరిస్తే ప్రజల ఆదాయాలు పెరుగుతాయి, గిట్టుబాటు ధరలు ఇస్తే ప్రజల ఆదాయాలు పెరుగుతాయి, కార్మికుల వేతనాలు పెంచితే ప్రజల ఆదాయాలు పెరుగుతాయి, ప్రజల ఆదాయాలు పెరిగితే పరిశ్రమలు అవే వస్తాయి పరిగెత్తుకుంటూ తన్నుకుంటూ. ప్రజలను వదిలేసి ప్రజలను దివాళా ఎత్తించి అప్పులు పాలు చేసి మేము పరిశ్రమలు పెడతాం, విదేశీ పెట్టుబడులు తీసుకొస్తామంటే ఇది ప్యూర్ రియల్ ఎస్టేట్ బిజినెస్ తప్ప ఇంకోటి కాదు. రైతుల భూములతో బిజినెస్, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే హక్కు ప్రభుత్వానికి లేదు. మీ భూమి మీ హక్కు, దానికి మాది బాధ్యత అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఇదేనా బాధ్యత? రైతుల భూములకి ఇచ్చే బాధ్యత ఇదేనా? లాక్కునే బాధ్యత? భద్రత అంటే లాక్కోవటం. రైతుల భూములకు హక్కు భద్రత ఎలా కల్పిస్తారు? ఇప్పుడు రీసర్వే చేసి పట్టాదారు పాస్ పుస్తకాలు అంటున్నారు. గత ప్రభుత్వం ఏ తప్పులైతే చేసిందో సర్వేలో అన్ని తప్పులు కొనసాగుతున్నాయి. కేవలం ఫోటో మార్చారు అంతే. పట్టాదారు పాస్ పుస్తకంలో అంతకుముందు జగన్ ఫోటో ఉండేది, అది తీసేసి రాజముద్రతో ఆ పాత చల్ల రికార్డు తప్పులు దడక రికార్డుతో ఇచ్చేస్తున్నారు అన్ని చోట్ల. అవి కూడా కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వటంలా. రీసర్వే ఇప్పుడు కాదు, 30 ఏళ్ళ నుంచి రీసర్వే, డిజిటలైజేషన్ ల్యాండ్స్ జరుగుతున్నాయి. భూస్వాములు, రెవెన్యూ యంత్రాంగం వీళ్ళు ఎవరు కూడా అసలు పట్టా హక్కులను, భూ హక్కులను కల్పించడం సిద్ధపడరు. ఈరోజు ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములు, పోరంబోకు భూములు, బంజరు భూములు, వీటన్నిటిని వాళ్ళు రాసేసుకుంటున్నారు, వాళ్ళు అడ్డగోలుగా రాసుకుంటున్నారు. అవన్నీ బయటపడకుండా ఉండటానికే ఇప్పుడు ఈ నాటకాలు, సర్వే పేరుతో నాటకాలు ఆడుతున్నారు. సాధారణ పేదల భూములు అక్రమంగా రిజిస్ట్రేషన్లు ఇప్పుడు ఏలూరు జిల్లా ఎనుమూరులో భూములు వేరే వాళ్ళు రాసేసుకుంటే ఏళ్ల మీద ఆదివాసుల మీద కేసులు పెట్టి నాన్ బెయిలబుల్ హత్యా ప్రయత్నం అని చెప్పి రెవెన్యూ యంత్రాంగం కొమ్మక్క అయిపోయి లంచాలు తీసుకొని భూస్వాముల పేరుతో రాసేసారు. వాళ్ళు 50 ఏళ్ళ నుంచి సాగు చేసుకున్న భూముల్ని. ఇప్పుడు మన అప్పలరాజు ఈ భూ హక్కు కోసమే పోరాడింది. మీ హక్కు మీ బాధ్యత చంద్రబాబు నాయుడు గారు అంటే ఆ భూ హక్కుల కోసం పోరాడినటువంటి అప్పలరాజుని ఎందుకు జైల్లో పెట్టారు? అందుకని అంతా మోసం చేయడం తప్ప రైతుల్ని ఇంకోటి కాదు. హక్కుదారులు రైతులే, లాక్కునే హక్కు ప్రభుత్వానికి లేదు. సుప్రీంకోర్టు చెప్పింది, కేంద్ర కేబినెట్ సెక్రటరీ కూడా చెప్పాడు, బలవంతంగా భూములు తీసుకోము, అది డెవలప్మెంట్ అనేది ప్రజాస్వామ్యంలో లోబడి ఉంటుంది. మూడు ప్రజాస్వామ్యాన్ని హత్య చేసి డెవలప్మెంట్ పేరుతో భూములను తీసుకుని కార్పొరేట్లకు ఇస్తున్నారు. ఇది వాళ్ళు చేస్తున్నటువంటిది. అందుకని అప్పలరాజుని వెంటనే విడుదల చేయాలి చెప్పి మేము కోరుతున్నాం.
అట్లాగే ఈ దావోస్లో ఇజ్రాయిల్ ఇండస్ట్రియల్ క్లస్టర్తో ఒప్పందం చేసుకున్నట్టుగా వచ్చింది పేపర్లో. అదొక్కటే ఇజ్రాయిల్
United Arab Emirates.
Arab ఇది ఉంది కదా దుబాయ్, వాళ్ళతోటి రెండు వచ్చింది. ఇజ్రాయిల్ ఏమిటి, ఇజ్రాయిల్ టెక్నాలజీ ఏమిటి? ఇజ్రాయిల్ టెక్నాలజీ మనుషుల్ని మారణహోమానికి గురి చేసే టెక్నాలజీ వాళ్ళదంతా. మారణహోమ టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉంది. సర్వేలెన్స్ టెక్నాలజీ అంటే ప్రతి పౌరుడు ఏం చేస్తున్నాడు, నిఘా, కాపలా. ఇప్పుడు ఇజ్రాయెల్ టెక్నాలజీ తెచ్చి ఈడున్న 5 కోట్ల మంది మీద కాపలా పెడతాడు అనమాట చంద్రబాబు నాయుడు. నిఘా పెడతాడు, డ్రోన్లు పెట్టి మన ఇళ్లలో ఏం చేస్తున్నాం, లోపల ఏం చేస్తున్నాం, కెమెరాలు పెట్టి ప్రతి మనిషి మనిషి మీద నిఘా పెట్టడానికి సర్వేలెన్స్ టెక్నాలజీ తెచ్చి మన మీద రుద్దుతాడు. అందుక ఇజ్రాయెల్ టెక్నాలజీ. ఈరోజు ఇజ్రాయెల్ పరమ దుర్మార్గమైన దేశం. పాలస్తీనా మారణహోమం చేస్తుంటే దాన్ని ఖండించాల్సిన పోయి వాళ్ళతో ఒప్పందాలు చేసుకుని ఆ మారణహోమం టెక్నాలజీ తెచ్చి, సర్వేలెన్స్ టెక్నాలజీ తెచ్చి మన మీద రుద్దుతామని అంటే మాత్రం మేము అంగీకరించాం. ఇజ్రాయెల్ టెక్నాలజీ ఈ పారిశ్రామిక క్లస్టర్ పేరుతో చేసిన ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇజ్రాయెల్ ఇక్కడ అడుగుపెట్టే అవకాశం కూడా, రాష్ట్రంలో అడుగుపెట్టే అవకాశం కూడా ఇవ్వకూడదు. ఇది మా డిమాండ్. దీని మీద మా వైఖరిని కూడా మేము ప్రజల్లోకి తీసుకుపోయి అవేర్నెస్ పెంచుతాము. ఇది ముఖ్యమైనటువంటి మా రాష్ట్ర కమిటీ చేసినటువంటి కొన్ని నిర్ణయాలు.